కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ తే గోవిందాయ తే నమో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. శ్రీ శ్రీదేవతాయ నమః. సరస్వతి. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఏంటి కృష్ణుడి శ్లోకంతో మొదలు పెట్టేసింది అని అనుకుంటున్నారా? నిజంగా అండి, నాకు ఈరోజు అమ్మ వైపు అడుగులు వేసిన నా ఆధ్యాత్మిక జీవిత ప్రయాణం అండి మొట్టమొదటిగా కృష్ణతత్వంతో మొదలైందండి. స్వామి సుందర చైతన్యానంద స్వామి వారి గురించి ఎంతమందికి తెలుసో తెలియదు, కానీ నాకు నాకు మాత్రం అండి ఆయన బోధనలు, ఆయన బుక్స్, మా మా పేరెంట్స్ ఆయన సభలు ఎక్కడ జరుగుతున్నా నా చిన్నప్పుడు వారే అండి. ఆ కృష్ణుడు విగ్రహంతో పాటు వారు ఎక్కడ ఉపన్యాసం ఇచ్చినా వారు వెళ్ళేవారంట. నన్ను ఎప్పుడు మా పేరెంట్స్ తీసుకెళ్ళలేదు, కానీ మా పేరెంట్స్ వెళ్ళినప్పుడు నన్ను నాకు తీసుకొచ్చిన వాళ్ళు బుక్స్ నాకు ఉపయోగపడి, నేను చిన్నప్పుడు చెప్ భాగవతం మా అమ్మ వాళ్ళు నాకు తెచ్చిచ్చేసారని చెప్పాను కదా. ఇది స్వామీజీ సుందర చైతన్యానంద వారు రచించిన ఆ రెండు భాగాలండి ఇది. ఇది ఎంతగా నాకు భగవంతుడి వైపు నాకు మనసులో ఉన్న కొన్ని కొన్ని డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయి దేవుడి వైపు నేను కరెక్టే వెళ్తున్నాను అని నాకు ధైర్యాన్ని ఇచ్చిన ఆయన రచనలు ద్వారా ముఖ్యంగా ఈరోజు నేను రావాలనుకుంటున్నది లక్ష్మీ నృసింహస్వామి స్తో స్తోత్రం అండి ఇది. ఈ దీని మీనింగ్స్తో సహా స్వామి సుందర చైతన్యానంద వారు ఆ రచించిన బుక్స్ చదువుకుని నేను ఈరోజు అమ్మవారి వైపు అడుగులు వేశాను. మొట్టమొదటి అడుగు కృష్ణతత్వం నుంచి నేడు అమ్మ స్వరూపమైన కృష్ణుడి గురించి తెలుసుకుంటూ అమ్మ వైపు వచ్చేసాను అని చెప్పేసి చక్కగా తెలియచేస్తున్నాను. ఈ బుక్స్ చూపిస్తానని ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, ఈ బుక్స్ చూపించేసి దీంతో పాటుగా ఆ ఇందులో అండి ఒక్క కథ చదివి వినిపించాలని ఉంది, కానీ సమయం బట్టి నేను ఆ వీలైనప్పుడు ఇది కూడా తెలియచేస్తానండి. మన మనసుని అసలు ఆ ఎందుకు ఇప్పుడు నేను ఇది చెప్తాను కదా, లక్ష్మీ నృసింహస్వామి మీనింగ్స్ ఆ ఇక్కడ మాకు అంతర్వేది క్షేత్రం అండి. అసలు ఎంత ఎన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే అది అసలు అది యుగాల కిందటదండి. ఆ దాని గురించిన వీడియోలు నేను రెండు మూడు వీడియోలు చేయటం జరిగింది. అయినా కూడా నాకు ఎందుకో చెప్పాలనిపించింది. ఈ మధ్య మాకు ఇక్కడ ఉత్సవాలు జరిగినాయి, అంతర్వేది స్నానాలకు అందరూ వచ్చారు, కళ్యాణాలు చాలా వైభవంగా, అసలు temple అయితే అలంకరణలు అయితే అండి ఆ అత్యద్భుతంగా జరిగినాయి. నాకు అనుకోకుండా వెళ్ళలేకపోయినా నాకు ఎవరో వీడియోస్ పంపించడం జరిగింది. ఆ వీడియోస్ మీకు చూపిస్తూ స్వామీజీ సుందర చైతన్యానంద వారు ఈ మొత్తం ఈ ఈ ఒక్కొక్క శ్లోకం అండి. శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగ మణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ది పోత లక్ష్మీనృసింహ మమదేహి కరావలంబం. నా చేతులు పట్టుకుని నన్ను కాపాడు అని మనం లక్ష్మీనృసింహస్వామిని వేడుకుంటున్నది ఈయన వర్ణించిన తీరండి. ఆదిశంకరాచార్యులు రచించిన దీనికి ఎంతమంది ఎన్ని వ్యాఖ్యానాలు చేసినా అండి, వ్యాఖ్యలు రచించినా కూడా మనకి ఈయనది మాత్రం ఎప్పటికీ నాకు స్పెషల్గా అనిపిస్తుందండి. అందుకే నేను ఆ అమ్మవారిది అష్టోత్తరం ఆఫ్ చేశానని చెప్తాను కదా, ఆ అది వీలైతే అష్టోత్తరం కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. దాంతో పాటుగా ప్రతిరోజు వీలైతే ఒక్కొక్క శ్లోకం ఆ స్వామి సుందర చైతన్యానంద వారి మాటల్లోనే చెప్పడానికి చూస్తాను. ఇప్పుడు వీలైతే ఒక నాలుగైదు శ్లోకాలు మాత్రం మీకు తెలియచేస్తానండి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు ఇది వింటూ ఆ స్వామీజీ గొప్పతనం ఆయన అంత చక్కగా ఆయన అర్థం చేసుకుని మనకి ఎక్స్ప్లెయిన్ చేశారని అనుకోలో, లేదంటే లక్ష్మీనరసింహస్వామి మనల్ని ఎంత కాపాడగలరు, మనం ఎన్ని కష్టాలున్నా ఆయన పాదాల దగ్గర చేరగలము అని మనం అర్థం చేసుకోవాలో, ఆ అది ఎవరికి వాళ్ళకి ఆ భగవంతుడు కల్పించాల్సిన అదే తప్పితే మనం అనుకుంటే అయ్యేది కాదు. కానీ నేను చెప్పాలనుకుంటున్నవన్నీ ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానని తెలియచేస్తున్నానండి.
శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీ లక్ష్మీ నృసింహదేవ, లక్ష్మీ సంపన్నమగు క్షీరసాగరమును నిలయముగా కలిగిన ఓ స్వామి, చక్రపాణి పుణ్యనిలయ, ఆదిశేషుని పడగలయందలి మణులచే నీ దివ్య దేహము ప్రకాశించుచున్నది. నీవు యోగీశుడు, నిత్యుడవు, రక్షకుడవు, భవసాగరమును దాటించు నౌకవు. స్వామి, నాకు చేయూతనొసంగుము అని మనం వేడుకుంటున్నామండి. మానవుని మనస్సే క్షీరసాగరం అండి. క్షీరసాగరంలో విషామృతాలు రెండూ లభ్యమైనట్లే మనస్సులో కూడా శుభ అశుభ సంకల్పాలు అంటే మంచి చెడు రెండూ ఉంటాయండి. సాధకులు ఎప్పుడూ శుభ సంకల్పాలనే కలిగి ఉండాలండి. శుభం అంటే లక్ష్మీదేవి. అందుచేతనే లక్ష్మీ సంపన్నమగు క్షీరసాగరమున నివసించు స్వామి అని ప్రార్థించటం జరిగిందండి. ఎవరి మనసులో శుభవాసనలు నిలిచి ఉంటాయో వాళ్ళల్లోనే పరమాత్మ కొలువై ఉంటారండి. సాధకుల మనస్సుల్లో జనించే చెడు సంకల్పాలన్నింటినీ తన చక్రంతో ఆయన ఖండించి వేస్తున్నారండి. అందుకని ఆయన్ని చక్రపాణి అని పిలుస్తున్నామండి.
యోగీశుడు, నిత్యుడు, రక్షకుడు అయిన ఆ లక్ష్మీ నృసింహస్వామిని ఈ సంసార సాగరాన్ని దాటించమని, మనకి చేయూతనియ్యమని వేడుకుంటున్నామండి. బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క కిరీటకోటి సంఘట్టితాంగ్రి కమలామల కాంతికాంత లక్ష్మీల సత్కుచ సరోరుహ రాజహంస లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీ లక్ష్మీ నృసింహదేవ, బ్రహ్మ, ఇంద్రుడు, రుద్రుడు, మరుత్తులు, అగ్నిదేవుడు మొదలగు దేవతల కిరీటాగ్రములు నీ పాదపద్మములను వరుసుకొనుచుండును. దేవా, లక్ష్మీదేవి యొక్క మంజులమైన కుచకమలమునందు విహరించు రాజహంసవు నీవు. స్వామి, నాకు చేయూతనొసంగుము అని అర్థమండి. స్వర్గ సౌఖ్యములను అనుభవించు దేవతలే పరమాత్మను శరణుజొచ్చియున్నారు. అలాంటప్పుడు సంసార నరకకూపమున పడియున్న మనము పరమాత్మను సేవింపనిచో ఎట్లు తరింపగలము? ఈ మానవులకు భగవానుని పాదపద్మములే శరణ్యమై ఉన్నవి. స్వర్గ సౌఖ్యములను అనుభవించు దేవతలే పరమాత్మను శరణుజొచ్చియున్నారు. అలాంటప్పుడు సంసార నరకకూపమున పడియున్న మనము పరమాత్మను సేవింపనిచో ఎట్లు తరింపగలము? ఈ మానవులకు భగవానుని పాదపద్మములే శరణ్యమై ఉన్నవి.
సంసారదావదహనాకుల భీకరోరు జ్వాలావలీభిరతిదగ్ధతనూరుహస్య త్వత్పాదపద్మసరసీం శరణాగతస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం.
శ్రీ లక్ష్మీ నృసింహదేవ, సంసార దావాగ్ని యొక్క భయంకర జ్వాలా సమూహముతో నా దేహము దగ్ధమగుచున్నది, రోమములు కాలిపోవుచున్నవి. ప్రభు, నీ పాదపద్మ సరోవరమును శరణు పొంది తిని, నాకు చేయూతనొసంగుము అని వేడుకొంచున్నామండి.
సంసారజాలపతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థపడిశాగ్రఝషోపమస్య ప్రోత్కంపితప్రచురతాలుకమస్తకస్య lakshminarasimha మమ దేహి కరావలంబం.
ఏ జగన్నివాస, సంసారమనడి వలలో చిక్కియున్న నేను గాలమునకు చిక్కిన చేపవలే ఇంద్రియములు యందు చిక్కుకొని ఉన్నాను. నా అవయములు శిథిలమగుచున్నవి, నా తల తిరుగుచున్నది. ఓ లక్ష్మీ నృసింహదేవ, నాకు చేయూత నొసంగము అని వేడుకుంటున్నామండి.
సంసారకూపమతిఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖసతసర్పసమాకులస్య
దీనస్య దేవ కృపయా పదమాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీ లక్ష్మీ నృసింహదేవ, సంసారమనడి బావి అతి భయంకరమైనది, దాని లోతు అనూహ్యము. అట్టి సంసార కూపములో నేను పడియున్నాను. చెప్పలేనన్ని దుఃఖములు పాముల వలె చుట్టుముట్టుచున్నవి. దేవా, నేను దీనుడను, ఎలాగుననో నీ పాద సన్నిధికి చేరితిని. నన్ను కృపచూపి రక్షించుము, నాకు చేయూతనొసంగము తండ్రి అని వేడుకుంటున్నామండి. సంసార భీకర కరీంద్ర కరాభిఘాత నిష్పీడ్యమాన వపుషస్య కలార్తినాస ప్రాణప్రయాణ భవభీతి సమాకులస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీ లక్ష్మీ నృసింహదేవ, సమస్త బాధలను పోగొట్టు స్వామి. సంసారమనడి మదపుటేనుగు యొక్క తొండపు దెబ్బలచే నా దేహము శిథిలమగుచున్నది. నా ప్రాణములు నిష్క్రమించు స్థితిలో ఉన్నవి. తీవ్ర వ్యాకులుడనై వ్యధ చెందుచున్నాను. దేవా, నన్ను కరుణింపుము, నాకు చేయూతనొసంగుము స్వామి అని వేడుకుంటున్నామండి. సంసార సర్ప విషదగ్ధ మహోగ్ర తీవ్ర దంష్ట్రాగ్రకోటి పరిదష్ట వినష్టమూర్తే నాగారి వాహన సుధాబ్ది నివాస సౌరే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ లక్ష్మీ నృసింహదేవ, ఈ సంసారం ఒక భయంకర విషసర్పము. దారుణమైన దాని విషపు కోరలచే నొక్కబడి తీవ్రమైన బాధను అనుభవించుచున్నాను. నా రూపమే మారిపోయినది. స్వామి, నీవు గరుత్మంతుని వాహనముగా కలవాడవు, అమృత సాగరమున వసించువాడవు. దేవా, నాకు చేయూతనొసంగి నన్ను కాపాడుము అని వేడుకొనుచున్నామండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Mee Radhamma Vlogs.